అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా డబ్బులు అయితే వేయబోతున్నారండి. పెండింగ్ డబ్బులు ఎన్ని ఎకరాల వరకు వేయబోతున్నారు, ఎవరికి వేయబోతున్నారు అనేది వీడియోలో చెప్తాను వివరాలన్నీ. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని ఇందులో ఇస్తాను. ఓకే, చూడండి, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే రబీ సీజన్కి మనకి రైతు భరోసా ఏదైతే ఉందో ఆ నిధులు క్రమక్రమంగా విడుదల చేయడం జరిగింది. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. అయితే ఇప్పుడు వరకు కూడా ఎవరైతే రైతులు మూడున్నర ఎకరాలు ఉన్నాయో వారందరికీ కూడా నాలుగు వేల కోట్ల వరకు అయితే విడుదలైతే చేయడం జరిగింది. అంటే మొదటి ఎకరం మొదలుకొని అర ఎకరం మొదలుకొని మూడున్నర ఎకరాల వరకు. అలాగే ఇప్పుడు రేపు ఇరవై మూడో తేదీ నుంచి, సో ఈరోజు పదిహేడు పద్దెనిమిది కదా, సో వచ్చే ఇరవై మూడో తేదీ నుంచి ఎవరైతే నాలుగు ఎకరాలు పైబడి ఉంటారో వారందరికైతే ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేలు చొప్పున వేస్తుంది కదా సంవత్సరానికి. సో ఈ పన్నెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి అయితే జమ చేయబోతుంది అనమాట. సో దీనికి సంబంధించి మరో తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం అయితే రుణం అయితే తీసుకోబోతుంది. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఇప్పటికీ వేస్తానే ఉన్నారు. ఎందుకంటే నిధులు సరిపడినంత లేక సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మనకి నిధులు పుట్టట్లేదు, వచ్చినాయి అప్పులకే పోతున్నాయి, ఇరవై రెండు వేల కోట్లు అవసరం ఉంటుంది కానీ పద్దెనిమిది వేల కోట్లే వస్తున్నాయి మనకని వారే స్వయంగా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే రాళ్ళు, కంకర గుట్టలు, మెట్ట పొలాలు ఇవి ఉంటాయో వీటన్నింటినీ ఈ లిస్టులోంచి తొలగించారు. ఒకవేళ వారు మొదటి ఎకరం ఉన్నా, ఒక ఎకరం ఉన్నా, నాలుగు ఎకరాలు పైబడి ఉన్నా కూడా రాళ్ళు, గుట్టలు, కంకర గుట్టలు, ఎవరైతే రియల్ ఎస్టేట్ భూములు, మెట్ట భూములు ఏవైతే అన్ని తీసేయడం జరిగింది. అలాగే కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారనమాట. అంటే ఒక రేషన్ కార్డులో ఉన్న ఎవరికైనా భర్తకి భార్యకి సపరేట్ సపరేట్ పొలాలు ఉన్నా కూడా ఇద్దరు కలిపి ఒకటే పొలంగా పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే పొలం ఇగో భార్య పేరు మీద ఉంటే బాగుంటుంది, పిల్లల పేరు మీద ఉంటే బాగుంటుంది అనుకుని వేరే వేరే సపరేట్గా అక్కడ ఒక అర కొంచెం, ఇక్కడ ఒక అర సెంట్ అలా కొంటారు కొంతమంది. సో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు పొందుకోవచ్చు, కొన్ని బెనిఫిట్స్ ఉంటాయని. కానీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వీళ్ళందరినీ ఒక యూనిట్గానే వీరికైతే పనికిర పరిగణించడం జరిగింది. ఎందుకంటే ఒక రేషన్ కార్డులో ఉంటారు కనుక వీళ్ళందరినీ ఒక యూనిట్గా తీసుకుని వారికి ఎకరానికి పన్నెండు వేలు చొప్పున జమ చేయడం అయితే జరుగుతుంది. ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, లాయర్లు, పీటర్లు వీళ్ళందరినీ తొలగించడం జరిగింది. ఈ నాలుగు ఎకరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా ఇరవై మూడో తేదీ తర్వాత నుంచి డబ్బులు అయితే పడతాయి. అవి కూడా పెండింగ్ డబ్బులు. మనకి ఖరీఫ్ సీజన్ కూడా రాబోతుంది, రబీ సీజన్ డబ్బులు ఇంకా చాలా మందికి అయితే పడాల్సి ఉంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.